ఆల్రెడీ ఇవన్నీ మసాలాలు, గరం మసాలా అనే ప్యాకెట్ దొరుకుతుంది, డీమార్ట్లో తెచ్చుకున్నా. ఈసారి ఇట్లా ట్రై చేద్దామని ట్రై చేస్తున్నా. అదంతా ఇట్లా చికెన్ కడిగి పెట్టుకుని పక్కకి మసాలాలన్నీ బాగా పట్టించి పెట్టిన ఆల్రెడీ నేను. ఆ తర్వాత అందులో పెరుగు ఉండదు, ఓన్లీ గరం మసాలా మాత్రమే ఉంటాయి కాబట్టి మనం ఇంట్లో ఉన్న పెరుగు యాడ్ చేసుకోవాలి. నేను చేసే విధానం మాత్రమే చేస్తున్నా. నేనైతే ఇట్లా చేసుకుంటే ఎప్పుడైనా ఇట్లా పెరుగు 2 స్పూన్స్ వేసిన తర్వాత దీన్ని మంచిగా కలిపి పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఫ్రెష్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేయాలి అట్లనే. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర, అట్లనే మనం పొడుగులో కట్ చేసుకున్న మిరపకాయలు కూడా వేసుకోవాలి. అట్లనే అందులో కొంచెం గుప్పడంత కొత్తిమీర, గుప్పడంత పుదీనా కూడా వేసుకోవాలి. ఎందుకంటే దీనికి బాగా పట్టించి పెడితేనే మంచిగా గ్రేవీ అనేది బాగా వస్తుంది కాబట్టి దీన్ని మంచిగా మ్యారినేట్ చేయాలి. ఇందులో కొంచెం కారం కూడా ఉండదు కాబట్టి కారం కూడా వేసుకోవాలి మనము. దీన్ని ఒకసారి కలుపుకున్న తర్వాత మనం కారం వేసుకోవాలి. ఎందుకంటే ఇందులో గరం మసాలాలో కొంచెమే ఉంటుంది కాబట్టి మనం కారం వేసుకోవాలి. ఎందుకంటే మనకు టేస్ట్కి తగ్గినట్టు ఉండాలి కదా, అందుకని ఇట్లా బాగా కలిపి పెట్టుకున్న తర్వాత మనం ఇందులో 1 స్పూన్ కారం అంతా వేసుకోవాలి. ఇది గంట సేపు ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి మనం. గంట సేపటి తర్వాత చేసుకుంటున్న బిర్యానీ బాగుంటుంది కాబట్టి. ఆ తర్వాత నేను ఒక పెద్ద చెంబడు బియ్యం తీసుకున్న, బాస్మతి బియ్యమే తీసుకున్న. ఇవి కూడా నేను డీమార్ట్లోనే తీసుకున్నా, ఎందుకంటే ఇవి బాగుంటాయి కాబట్టి. ఇది కడిగి కొంచెం నానబెట్టుకోవాలి బాస్మతి బియ్యం. నానబెట్టుకున్న తర్వాత మనకి మసలు ఇప్పుడు ఈ బియ్యం కడిగి పక్కకు పెట్టుకోవాలి మనం. పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం నీళ్ళు మసలాలి కాబట్టి మనకి ఇందులో తగినన్ని నీళ్ళు పోసుకొని దాల్చిన చెక్క, లవంగం, పట్ట ఇవన్నీ వేసుకోవాలి. మసాలాలు అన్నీ వేసేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. ఎందుకంటే కొంచెం బాస్మతి బియ్యానికి మంచి ఫ్లేవర్ వస్తుంది కాబట్టి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా బాయిల్ అవ్వాలి. అప్పుడే మనం బాస్మతి బియ్యం వేయాలి. ఇవన్నీ వేసిన తర్వాత మనం బాయిలింగ్ చేయించుకోవాలి. ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ పడుతుంది బాయిల్ అవ్వడానికి. ఆ తర్వాత తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి మనకి టేస్ట్కి తగ్గట్టు. ఎందుకంటే నేను కొంచెం వేస్తున్నా, ఎందుకంటే మనం చికెన్లో కూడా వేస్తాం కాబట్టి. ఇవి బాగా మరిగిన తర్వాత మనం ఇప్పుడు రైస్ వేసేయాలి అందులో. మనం చికెన్కి నేనైతే ముందే చికెన్ కొంచెం నూనె కొంచెం నెయ్యి వేసుకొని చికెన్ ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టినాం కదా, ఆ చికెన్ కొంచెం మనం చికెన్ పెట్టింది అది కొంచెం ఉడకనివ్వాలి. ఎందుకంటే సగం ఉడికిన తర్వాతనే కదా మనం రైస్ వేస్తాం. నేనైతే మంచిగా దాన్ని వేయించి మనం చికెన్ కూర ఎట్లా చేస్తాం అట్లా చేసుకొని పక్కకు పెట్టుకుంటాను అనమాట నేను. ఎందుకంటే మళ్ళీ రైస్ అది అంతే టైం చాలా పడుతుంది. ఇట్లా చేసుకుంటే టైం కూడా సేవ్ అయిపోతుంది కాబట్టి నేనైతే మంచిగా అది కర్రీలాగా చేసేస్తాను చికెన్ని. ఇది మంచిగా ఉడికిపోతుంది చికెను. ఇది బాగా నీళ్ళు కూడా మసిలిపోతున్నాయి. ఇందులో మనం బాస్మతి బియ్యం కడిగి పక్కకు పెట్టుకున్నాం కదా, అవి ఎప్పుడు ఇందులో అందులో వేసేసేయాలి. ఎందుకంటే ఆల్రెడీ బాయిల్ అయిపోయినాయి కాబట్టి.
ఇవి సగం బాయిల్ అయ్యేదాకా వెయిట్ చేయాలి, సగం ఉడకాలి బియ్యం. ఈ లోపల మన చికెన్ కూడా అయిపోతుంది పక్క పొయ్యి మీద. ఇందులో మన రైస్ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మనం చెన్ని గిన్నెలు వేసుకొని అది చేసుకొని నీళ్ళు లేకుండా అది చేసుకోవాలి, లేకపోతే అన్నం మెత్తగా అయిపోతుంది. ఇలాంటిది పెద్ద జన్ని గిన్నెలో తీసుకొని చేసుకోవాలి, ఎందుకంటే నీళ్ళన్నీ పోతిన తర్వాతనే మన బిర్యానీ మంచిగా వస్తుంది. ఈ లోపల నా చికెన్ కూడా ఉడికిపోయింది, మంచి గ్రేవీగా కూడా అయింది. ఎందుకంటే గ్రేవీ ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే మనం కర్రీ ఏం చేసుకోం కాబట్టి, ఓన్లీ రైతాతోనే తింటాం కాబట్టి. నాకైతే చికెన్ మస్తు ఉడికిపోయింది. ఇది ఇప్పుడు మొత్తం వేరే గిన్నెలో తీసి దీంట్లో నేను ఇప్పుడు ఉడగొట్టిన బియ్యం అంతా వేస్తాను అనమాట, బాస్మతి బియ్యం. అందులోనే చికెన్ పెట్టి బియ్యం మొత్తం పైన వేస్తే కింద చికెన్ మొత్తం మాడిపోతుంది. అందుకే నేను ఒక లేయర్ మొత్తం రైస్ వేసేస్తాను ఫస్ట్. ఆ రైస్ వేసిన తర్వాతనే పైనుంచి చికెన్ వేస్తున్నాను నేను, ఎందుకంటే మాడినా అన్నం మాడుతుంది కానీ కర్రీకి ఏం కాదు కాబట్టి నేను ఓ చిన్న చిట్కా అంతే. ఇట్లా నేను పైనుంచి కర్రీ వేసేసిన. కర్రీ వేసేసి కొత్తిమీర పుదీనా ఇవన్నీ వేసేయాలి. నాకైతే 3 రేళ్ళు వచ్చినాయి, మొత్తం వేసేసిన. అందులో కొంచెం ఫుడ్ కలర్ కూడా వేస్తున్నాను అనమాట, కొంచెం కలర్ కోసం. నేను ఇందాక చికెన్ కూడా డీప్ ఫ్రై చేసిన అనమాట, కొంచెం ఉంటే అవి కూడా నేను పైన పెడుతున్నా. లాస్ట్ అనమాట ఇది. ఇంకా కొంచెం ఒక స్పూన్ నెయ్యి కూడా వేసేయాలి పైనుంచి. అట్లా నేను ఇట్లా పెనం పెట్టి అది చేస్తున్నా, ఎందుకంటే కింద మాడకుండా ఉంటుంది కాబట్టి. ఇట్లా దొడ్డు పెనం ఏమైనా ఉంటే ఇంట్లో పెట్టి దానిపైన బగోన పెట్టి ఆ తర్వాత దానిపైన ఏదైనా బరువుది గిన్నె పెడితే సరిపోతుంది. రోల్ అయినా పెట్టొచ్చు ఏదైనా కానీ. సిమ్లో పెట్టేసి ఒక 10-15 నిమిషాలలో మన బిర్యానీ సూపర్ హిట్ అయిపోతుంది. అంటే నేను చేసిన అనమాట. అట్లానే వీడియో తీసిన 2 బాయిల్ ఎగ్స్ కూడా ఉడకబెట్టిన అనమాట. మన బిర్యానీ అయితే అయిపోయింది.
మనం ఇంకా తినడమే ఆలస్యం అనమాట. అయిపోయింది. ఇది అయ్యే వరకే 2 గంటలు పట్టింది నాకు టైం. ఇది చేసే వరకే ఫుల్ ఫినిషింగ్. నా బిర్యానీ అయితే అయిపోయింది. ఇది కొంచెం ఫోటో కోసం అని దింపిన, బాగా వచ్చింది. చూడనీకనైతే కలర్ఫుల్గా ఉంది. తింటే కానీ దీని టేస్ట్ ఎట్లుందో తెలియదు. మా ఆయన ఆల్రెడీ తింటూనే ఉన్నాడు, నేను వీడియో తీసిన అంతే. నేను కూడా తినాలి ఇంకా. వీడియో గిట్లా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది వీడియో నాకు వచ్చినట్టు నేను చేసిన, నాకేం పెద్దగా వంటలు రావు, యూట్యూబ్లో చూసుకుంటూ చేయడమే. మీకు ఎట్లా అనిపించిందో చెప్పండి.